Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యెఫ్తాకు దేవుడు అనుగ్రహించినటువంటి జయమును గురించి మనం ఆలోచన చేసి ఉండటం జరిగింది. నిన్నటి దినాన్ని అతడు జయము పొందుకుని, అనగా అమ్మోనీయుల మీద యుద్ధం చేసి వారిని ఓడించి దేవుని యొక్క శక్తి చేత వారిని తరిమివేసి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు అలాగున జరిగిన పిమ్మట ఆ జయమును మనస్సునందుంచుకుని సంతోషముగా తిరిగి వచ్చినాడు ఇంటికి. అతడు దేవునితో వాగ్దానం చేసుకున్నటువంటి వాగ్దానం అది మొక్కుబడి లాంటిది కనుక మొక్కుబడి చేసుకుంటే చెల్లించాలనేది అది నియమముగా ఉన్నది అప్పుడు ఇప్పుడు కూడా. అయితే అప్పటి కాలంలో ఏదైనా దేవునికి మొక్కుబడి చెల్లిస్తే తప్పనిసరిగా చెల్లించేవారు తిరిగి. ఎందుకొరకనంటే దేవుని యొక్క నామ విషయంలో ఎవరైనా మొక్కుబడి చేసుకుని ఉంటే కనుక ఆ మొక్కుబడి ఖచ్చితంగా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీదట ఒకవేళ మొక్కుబడి చెల్లించలేకపోతే ఆ మొక్కుబడి చేసుకుండా ఉండటమే మంచిదని మరి ఆ కాలం మందు విశ్వసించారు కాబట్టి వారు అలాగనే చేయటం జరిగింది. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో సొలొమోను సహితము దానిని గురించి మాట్లాడటం జరిగింది. మొక్కుబడి చేసుకునే యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయొద్దు. ఒకవేళ మొక్కుబడి చెల్లించేటువంటి అవకాశం లేనప్పుడు మొక్కు కొనకుండా ఉండటమే మేలు అని అన్నాడు. అంటే నేను ఇస్తానని చెప్పి చేస్తానని చెప్పి దేవుని యొక్క విషయంలో చేయకపోతే అలాగ చేయలేనటువంటి పరిస్థితి నీకు వస్తుంది అనుకుంటే మొక్కుబడి చేసుకోకపోవటం మంచిదని అన్నాడు. అయితే యెఫ్తా అలా కాదు, తను మొక్కుబడి చేసి ఉన్నాడు, దేవుని యొద్ద నుండి జయం పొందుకుని ఉన్నాడు, దేవుడు సహాయం చేసి ఉన్నాడు. ఇప్పుడు తన ఇంటి ద్వారము నుండి ఏదైతే వస్తుందో దాన్ని ప్రతిష్ఠ తర్పణగా అర్పించేస్తానని చెప్పి ఉన్నాడు. కాబట్టి తన కుమార్తెను అతడు చూసి వేదన నుండి మనసునందు తన యొక్క బాధనంతటినీ కూడా బయటికి తన కుమార్తె ఎదుట తెలియపరుచుకున్నప్పటికీ అతడు దేవునికి మొక్కుబడి చెల్లించి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ మొక్కుబడి యొక్క నియమ ప్రకారముగా అతడు చేయుటకు పూనుకొని ఉండినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క విషయంలో ఒకటి మనము ఆత్మీయమైనటువంటి లాభమును పొంది ఉండినప్పుడు శారీరకమైన దానిని వదులుకునేటువంటి పరిస్థితి రావాలనేది మనకు ఒక సూచనగా ఇవ్వబడింది. అయితే దేవుని దగ్గర మనం వచ్చేదే దేని కొరకు అంటే భౌతిక సంబంధమైన దాని కొరకు. భౌతిక సంబంధమైన దాని కొరకు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దాని కొరకే మనం పనిచేస్తాం. అలా కాకుండా ఆత్మ సంబంధమైన వాటి కొరకై దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన దాని కొరకు ప్రాకులాడతాం, ఆత్మ సంబంధమైన దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో శారీరక సంబంధమైన వాటిని విడిచిపెట్టడానికి అవకాశం ఉంటుంది. యెఫ్తా దేవుని ఎదుట ఆత్మ సంబంధమైన వాటిని అతడు వెతుకుని ఉన్నాడు కనుకనే శారీరకమైనటువంటి దానిని వదులుకోవటానికి ఇష్టపడి ఉన్నాడు. అతడు మొక్కుబడి చేసుకుని ఉన్నాడు కనుకనే ఆ మొక్కుబడి ప్రకారముగా చేయుటకై సంకల్పించి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ అతడు యెఫ్తా శారీరకమైన అవసరతల నిమిత్తమై గనక ఆశపడి దేవుణ్ణి అనుసరించినట్లయితే, దేవుణ్ణి ప్రాధేయపడి ఆ యుద్ధంలో జయము పొంది ఉండినట్లయితే అతడు ఖచ్చితముగా శారీరక అవసరత నిమిత్తమే తన కుమార్తెను ప్రతిష్ఠించుటకై ఒప్పుకోడు. ఎందుకనంటే ఎవరు కూడా తమ కుమార్తెను నష్టపోవటానికి, తన కుమారుని నష్టపోవటానికి ఇష్టపడరు. మనం అబ్రహాము గురించి ఆలోచన చేసినప్పుడు అనేక సందర్భాలు, అంటే మనకి చిన్నప్పటి నుంచి కథ నేర్పుతారు కాబట్టి మనకి వాస్తవాలన్నీ తెలుసు. ఇస్సాకును బలర్పించుటకై అబ్రహాము తన కుమారుని తీసుకుని వెళ్ళిపోయాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కుమారుడు ఏదైతే బయలుదేరినప్పటి నుంచి చూస్తున్నాడో, నిప్పు ఉంది, కట్టెలు ఉన్నాయి, మరి దహన బలి పశువు లేదు అనేటువంటి విషయాన్ని అతడు గ్రహించిన వాడే తండ్రిని అడుగుతున్నాడు, ఏది ఎక్కడ ఉందని. అయితే యెహోవా ఈరే అని చెప్పాడు. దేవుడే చూసుకుంటాడు, నీకు నాకు ఆ యొక్క వ్యవహారంతో సంబంధం లేదన్నట్టు. అబ్రహాము హృదయమందు దేవుని యొక్క తలంపులను జ్ఞాపకము చేసుకుని దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల కొరకై ఆశపడి జీవించుచున్నాడు. గనుకనే తన కుమారుడు దేవుని యొక్క బహుమానమని అతడు గ్రహించి ఉన్నాడు గనుక నాకు భౌతిక సంబంధమైన అవసరతల ద్వారా నాకు జయము కలగక ఆత్మ సంబంధముగా నా దేవుని నేను విశ్వసించుట ద్వారా నాకు జయము కావాలనేది అబ్రహాము యొక్క ఆలోచన కనుకనే అతని యొక్క విశ్వాసము పరీక్షించబడినప్పుడు ఆ విశ్వాసం యొక్క పరీక్షలో జయము పొందినట్లుగా అతడు ప్రవర్తించినాడు. వాస్తవికంగా అబ్రహాంకి తెలీదు తన కుమారుడు అలాగున తప్పించబడి దేవుడే మరలా బలి పశువుని ఇచ్చి పంపిస్తాడని. కానీ అతడు తన యొక్క సేవకులతో చెప్పిన మట్టుకు, ఇదిగో నేను నా కుమారుడు దేవునికి మేము స్తుతులు అర్పించి మరలా తిరిగి వస్తామని చెప్పడం ద్వారా అతని యొక్క విశ్వాసం ఏంటంటే, నేను వెళ్తున్నాను, మరలా ఇద్దరం కలిపి వస్తామనేటువంటి గొప్ప నమ్మకాన్ని అతడు కలిగి ఉన్నాడు. అయితే ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనే కానీ శారీరకమైనటువంటి ఆలోచన కాదు. ఎందుకని అంటే అతడు ఆత్మీయంగా మాట్లాడుతున్నాడు. నేను వెళ్తున్నా, నా కుమారుడు దేవుని దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నట్టే, నేను బలర్పించుటకు తీసుకువెళ్తున్నాను, దేవుడు ఏ విధముగా కోరుచున్నాడు ఆ విధముగా చేయుటకు కోరుతున్నాను కాబట్టి నా మనసును ఆయన ఎరిగినవాడు కాబట్టి నాకు ఎలా కావాలో అలా చేస్తాడు, ఆ జయము నాకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే వృద్ధాప్య కాలమందు నేను అడిగినను అడగకపోయినను ఆయన తన యొక్క బహుమానాన్ని నాకు అనుగ్రహించి కుమారుని అనుగ్రహించింది దేవుడే గనక ఆయన ఇచ్చాడు, మరలా ఆయన అడుగుతున్నాడు అనేటువంటి ఉద్దేశంతో అబ్రహాము ఈ విశ్వాస పరీక్షలో పాలు పొందుటకై ఆలోచన కలిగి ఉండి ముందుకు కొనసాగటం జరిగింది. ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములను పొందుకొనుటకై అబ్రహాము కలిగి ఉన్నటువంటి ఆలోచన. ఈ రెండు సంఘటనల ద్వారా మనం ఏం గ్రహించాలన్నట్లయితే, ఆత్మ సంబంధముగా జయమును కోరుకున్నప్పుడు భౌతికంగా కొంత నష్టపోవటం అనేది జరుగుతుంది. కొంత కాదు, మ్యాక్సిమం చాలా వరకు భౌతిక సంబంధమైన దాన్ని పోగొట్టుకోవటమే జరుగుతుంది. మీరు ఆది సంఘం యొక్క స్థితిగతులను పరిశీలన చేస్తే వారు ఆత్మీయంగా బలపడటానికి వారు ప్రయత్నం చేసినటువంటి అన్ని సందర్భాల్లో కూడా వారికి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో రావటం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే సంఘములలో విభేదములు రావటం అనేది, అలాగనే అబద్ధ బోధకుల యొక్క ప్రయత్నము, సంఘములను చెరిపేటువంటి ప్రయత్నం, ఇవన్నీ జరుగుతున్నప్పుడు కొద్దిమంది ఈ లోకాన్ని స్నేహించి ఈ లోక ప్రకారముగా భౌతిక సంబంధమైన దాన్ని స్వాధీనం చేసుకోవడానికి, భౌతికంగా ఎదగటం కొరకు, భౌతికంగా తమ యొక్క ప్రభావాన్ని చూపించటం కొరకు ప్రయత్నం చేసిన వారు ఉన్నారు. అయితే సంఘముల మటుకు ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదముల కొరకు కనిపెట్టుకుని ఉండడం ద్వారా ఆత్మ సంబంధముగా జయము పొందుటకై ఆశ కలిగి ఉండినట్లుగా మనం చూడగలం. అందుకొరకనే ఆది సంఘముల గురించి చాలా గొప్పగా గ్రంథమందు రాయబడి ఉండుటకు గల కారణం ఏంటనంటే వారు జయము కోరుకున్నారు దేవుని దగ్గర. ఎలాంటి జయం అంటే ఆత్మ సంబంధముగా దేవుని చేత వర్ధిల్లబడేటువంటి జయమును వారు కోరుకున్నారు. అందుకనే ఆస్తిపాస్తులు కలిసి పంచుకున్నా, లేదా సహవాసం మరి ఏ భేదము లేకుండా పంచుకున్నా, లేకపోతే వారు ప్రేమలను ఒకరి యందు ఒకరు కనపరిచే విషయంలో ఏ భేదము లేకుండా చేసినా, లేదా ఒకరి యందు ఒకరు భారము వహించుకున్నా, ఒకరి భారములు ఒకరు వహించుకున్నా, ఇవన్నీ కూడా ఎందుకు చేయగలిగారని అంటే వారు ఆత్మ సంబంధముగా జయము పొందుట కొరకే. శారీరకమైనటువంటి జయము కొరకు వారు ఆలోచన చేయలేదు. అంటే శాశ్వతముగా దేవుని యొద్ద ఉండేటువంటి ఆలోచన వారు కలిగి ఉన్నారు. కాబట్టి మనము కూడా దేవుణ్ణి ఆశ్రయించినది దేని కొరకు, దేవుని యొద్ద నుండి దేనిని పొందుటకై ఆయనను ఆశ్రయించినాము అనేటువంటి విషయాలను మనం జాగ్రత్తగా మన మనస్సునందు భద్రముంచుకుని మనం ఎప్పటికప్పుడు పరిశీలనగా మన జీవితాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకొరకు, నేను ఏ జయము పొందటానికి నేను దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నాను. అందుకని ఎప్పుడు కూడా నన్ను దేవుడు ఆశీర్వదించాడు, నేను డబ్బులు సంపాదించాను, ఉద్యోగం సంపాదించాను, రోగం తగ్గిపోయింది, ఇవన్నీ కూడా ఈ మాట్లాడటానికి ఎక్కువ ఆశ చూపించకూడదు. ఎందుకంటే గ్రంథంలో ఎక్కడా కూడా ఇలాంటి ప్రస్తావన తీసుకురాబడలేదు. ఎక్కడా కూడా ఇదిగో నేను దేవుడిని నమ్ముకున్నాను, నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పలేదు. ఎందుకు చెప్పబడలేదంటే శారీరకమైనటువంటి ఈ తాత్కాలిక ఉపశమనము తాత్కాలికముగా జరిగిపోయేదే. అంటే అలాగొచ్చి అలా కనబడి మాయమైపోయేదే, అది శాశ్వతంగా ఉండేది కాదు. నేను గతంలో కూడా హిజ్కియా గురించి మీకు చెప్పినట్టు అతడు మరణమవుతాడని తెలియచేయబడినప్పుడు ప్రవక్త ద్వారా ప్రార్థన చేశాడు దేవుని దగ్గర. దేవుడు 15 సంవత్సరాల ఆయుష్కాలం పెంచి ఇచ్చాడు. ఉపయోగం ఏముంది? మరలా తిరిగి చనిపోవటమే. కాబట్టి ఇప్పుడు దాని కొరకు కాదు, అతడు తన బ్రతుకు దినములలో ఎంతకాలము దేవుడు అనుగ్రహిస్తే అంతకాలము కూడా దేవుని స్తుతించాలనేటువంటి తపన, దేవుని కొరకు పని చేయాలనేటువంటి తపన, ఇవ్వబడినటువంటి కాలములో దేవునికి సమర్పించబడాలనేటువంటి తపన. దావీదు మాటలు కూడా మనం చూస్తే 30వ కీర్తనలో ఆ రీతిగానే ఉంటాయి. నేను గోతిలోనికి పోయిన తర్వాత నేను ఏం చేయగలను, నా మన్ను నిన్ను స్తుతిస్తుందా, ఇవన్నీ గొయ్యి నిన్ను స్తుతిస్తుందా. ఎందుకు అంటున్నాడు అని అంటే, నాకు ఒక అవకాశం ఇస్తే, నన్ను జీవింప చేస్తే నేను నిన్ను స్తుతించగలను. తద్వారా ఆత్మ సంబంధముగా నేను ఏదైతే ఈ నాకు ఆశీర్వాదకరంగా మలచబడి ఇవ్వబడిందో దాన్ని పొందుకోవడానికి అర్హత నేను సాధిస్తాననేటువంటి ఆలోచన ఆ కాలమందు, అలాగే ఆది సంఘ కాలమందు కూడా ప్రజలు కలిగి ఉండినట్లుగా, దేవుని యందు విశ్వాసము కలిగిన వారు ఆ యొక్క నమ్మకముతో కొనసాగినట్లుగా మనం చూడగలం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, సోదరులారా, ఏ జయమును ఆశిస్తున్నావు, ఏ జయమును ఆశించి నువ్వు దేవుని యొద్దకు వస్తున్నావు అనేది చాలా ప్రధానమైనది. అంటే ఒకవేళ యెఫ్తా ప్లేస్లో మనం ఉంటే గనక ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే, దేవుడు చూడట్లేదు కాబట్టి ఆ పర్లేదులేండి, తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని వాయిదా వేసేసే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, మనం చాలామందిని చూస్తూ ఉంటాం, దేవుని కొరకు ఇది చేయాలనుకుంటున్నానండి అని చెప్తారు, లేదా పలానా తారీఖు నుంచి పలాగా నేను ఉండాలనుకుంటున్నాను, చేయాలనుకుంటున్నాను అని చెప్తూ ఉంటారు. తీరా ఆ పని జరగదు, ఆ పని వారు చేయలేరు, చేయటానికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే, ఎవరన్నా అడుగుతారేమో అని దాని కొరకు మనకు కనబడకుండా తిరిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగనే కొంతమంది అయితే ధైర్యంగానే తర్వాత చేస్తారులే, తర్వాత చూద్దాం, ఇప్పుడు కుదరదు, ఇప్పుడు అయ్యేది కాదు అనేటువంటి వారు ఉన్నారు. ఇక ఆర్థిక పరమైనటువంటి విషయాలకు వచ్చిందనుకోండి, అందులో ఇంకా ఖచ్చితంగా ఉంటారు, నేను అనుకున్నాను కానీ చేయలేకపోతున్నాను, లేకపోతే మిన్నకుండిపోతూ ఉంటాను. అంటే దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేసుకుంటే ఆ మొక్కుబడి ద్వారా ఆత్మ సంబంధమైన మేలును పొందుటకే ఆశపడాలి తప్ప శారీరకమైనటువంటి అవసరతలు తీర్చబడుట కానీ శారీరకమైనటువంటి జయం పొందుటకే కానీ ప్రయత్నించకూడదు. ఎందుకనంటే ఈ భౌతిక దేహము శాశ్వతమైనది కాదు, ఈ భౌతిక జీవితము శాశ్వతమైనది కాదు. మనం ఈరోజు శ్వాసను కలిగి ఉన్నాం. ఏ దినమున ఏ క్షణమున దేవుడు ఈ శ్వాసను నిలుపుదల చేసి రమ్మని పిలుచుకుంటాడో నీకు నాకు ఎవరికి తెలియదు. అయితే ఆత్మ మట్టుకు నిరంతరము జీవింపజేయబడినదై ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పొందుకునుట ద్వారా ఆత్మీయ జయమును అనగా రెండో మరణమును జయించగలిగేటువంటి ఆ గొప్ప విశ్వాసమును మనము కనపరచగలిగిన వారమై జీవించాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా తెలుసు. అంటే ముఖపరిచయం కాదు, మామూలుగా ఆయన గూర్చిన సంగతులు మనకు తెలుసు. ఎవరితో తిరిగాడు? ప్రభు అయిన యేసుతో తిరిగాడు. ఆయన దేని కొరకు తిరిగాడు? అపోస్తలుగా ఎంచబడి ఉన్నాడు అని అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములను పొందుకొనుటకై, ఆత్మ సంబంధమైన జయము పొందుటకై అతడు యేసుక్రీస్తు ద్వారా ఎన్నుకోబడడం జరిగింది. అయితే హృదయాంతరంగంలోని ఎరిగినటువంటి యేసు ప్రభుకి యూదా ఎలాంటి వాడో తెలియదా అని అంటే తెలుసు. కానీ ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చబడినట్లుగా సంభవించు సంగతులను గూర్చి ఈ ఇస్కరియోతు యూదాను ముందుగానే నిర్ణయించబడి ఉన్న దాన్ని బట్టి ఎన్నుకోవటం జరిగింది. అతడు అపోస్తలుడుగా చేర్చబడి ఉన్నాడు. అయితే ఇస్కరియోతు యూదా యేసు ప్రభువుతో తిరుగుతున్నటువంటి అన్ని కాలములలో కూడా యేసు ప్రభు తన జీవితం ద్వారా కనపరిచినటువంటి సూత్రమును ఆకలింపు చేసుకోవడానికి అతడు ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. అంటే శరీర సంబంధమైనటువంటి జీవితం వలన కలుగు ప్రయోజనము కంటే ఆత్మ సంబంధమైన జీవితం ద్వారా కలుగు ప్రయోజనములు అనేకములని ప్రభువు తన యొక్క జీవితం ద్వారా అక్కడ ఉన్న వారందరికీ కనపరచడం జరిగింది. ముఖ్యంగా ఇతరులను ప్రేమించే విషయంలో, దీర్ఘశాంతము కలిగి ఉండే విషయంలో, అలాగనే ఇతరుల కొరకు పనిచేసే విషయంలో, ఇతరుల కొరకు ఆలోచించే విషయంలో, ఇతరుల యొక్క అవసరతలలో సహాయపడే విషయంలో, వీటన్నిటినీ ఆ యేసు మాదిరికరంగా తన జీవితం ద్వారా కనపరచడం మాత్రమే కాక అనేకమైనటువంటి బోధలు వాటి నిమిత్తమే చేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇస్కరియోతు యూదా విన్నాడు, కూడా ఉన్నాడు కాబట్టి వాటి యొక్క సారాంశం కూడా తెలుసు. అలాగనే ఆయా చోట్ల కొంత తడబడినప్పుడు కూడా ఆ తడబడినటువంటి పరిస్థితులు కూడా అపోస్తలుడుగా యేసు ప్రభుతో యూదా ఉన్నాడు. అయినప్పటికీ అతడు ఆత్మ సంబంధమైన దానికంటే భౌతిక సంబంధమైన దాని కొరకు ఎక్కువ ఆలోచన కలిగి ఉండుట చేత యేసుక్రీస్తును అప్పగించాల్సినటువంటి అవసరత యూదా తన తల మీదకి ఎత్తుకున్నాడు. అంటే ప్రవక్తల యొక్క ప్రవచనాలు నెరవేర్చుటకై చేయబడినప్పటికీ అతడు యేసు ప్రభువుతో ఉన్నటువంటి కాలం అంతటిలో కూడా అతడు తన యొక్క ఆత్మ సంబంధమైన జయమును గురించి ఆలోచన చేయట్లే. భౌతికంగా నేను సంపాదించుకోవాలి, భౌతికంగా నేను గొప్పవాడిని అవ్వాలి, అరే యేసు ప్రభుని అప్పగించిన రా గొప్పోడు, అబ్బా అబ్బా అని అంటారనుకున్నాడు, ఏమనుకున్నాడు మనకు తెలియదు. కానీ అతని యొక్క ఉద్దేశం మట్టుకు అలాంటి పరిస్థితి పొందాలని. ఏమైంది ఆఖరికి? యేసు ప్రభు యొక్క గొప్పతనమును అతడు గ్రహించే సమయానికి, అంటే యేసుక్రీస్తును బంధించి తీసుకుని పోయినప్పుడు ఆయన రకరకాల ప్రశ్నల చేత వేధించడం జరిగింది, హింసించడం ప్రారంభించారు. కానీ దేనికి ఆయన బదులివ్వట్లేదు. ఆ ఒక్కదానికే యూదా తన మనసును కకావికలం చేసుకున్నాడు. కేవలం విచారణ సమయంలో జరిగినటువంటి సంఘటనలకు మాత్రమే. ఇంకా సిలువు మీద సిలువు తీసుకుపోయేటప్పుడు జరిగేటువంటి సంఘటనలు చూసుంటే ఏమవుతుందో తెలియదు. కానీ కేవలము విచారణ దగ్గర జరిగేటువంటి సంఘటనలకు అతడు పశ్చాత్తాపడ్డాడు. కానీ ప్రయోజనకరము కానటువంటి పశ్చాత్తాపం. అతడు బ్రతుకుటకై ఆలోచన కలిగలేడు. తను చేసినటువంటి ఆలోచన దేహ సంబంధమైనది కనుక దేహముతో జయము పొందాలనుకునేటువంటి అతని యొక్క ఆలోచన విధానము ద్వారా అతడు దేహ సంబంధమైన జీవితమునే నష్టపోయాడు.
కాబట్టి అందుకనే ఏదైతే మనం ఆశిస్తామో అది మనకు దూరం అయిపోతుంది. ఎందుకని? దేవుడు మనకు ఏమి ఇవ్వవలనో ఆయన నిర్ణయిస్తాడు కాబట్టి ఆ నిర్ణయం ప్రకారముగానే జరుగుతుంది. ఇంక అందులో ఏమీ సందేహం లేదు. అందుచేత నువ్వు ఆశించిన ప్రతీదీ జరగదు. ఆయనకి ఏది ఇష్టమైతే, ఏది చేయాలనుకుంటే అది చేస్తాడు. నీ ఉద్దేశ ప్రయత్నము ఆత్మ సంబంధమైనదైతే దేవుడు ఖచ్చితంగా శరీర సంబంధమైన వాటన్నిటిని కూడా నీకు అనుగ్రహించి నీ ఆత్మీయ స్థితిని వృద్ధిపరుస్తాడు. అది దేవుడు చేసే పని. అంతే తప్ప అన్ని భౌతిక సంబంధమైన అన్ని ఇచ్చి బాగా తినే, బాగా తాగే, బాగా కట్టుకో, బాగా తిరుగు, బాగా చేసుకో, అన్నీ చేసుకో, నువ్వు అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తే చాలని దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎవరిని అనలేదు. నువ్వు రా, నువ్వు రా, అప్పుడు నేను నీ దగ్గరికి వస్తాను. అది దేవుని యొక్క స్తోత్రం. నువ్వు రా, అప్పుడు నేను నీ దగ్గరికి వస్తాను. మనం ఏంటంటే అంటే చాలామంది మన దేవుని గురించి చెప్పినప్పుడు వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, మీ దేవుడు శక్తిమంతుడు అయితే నన్ను వచ్చి తీసుకోమనండి, నన్ను లాగేసుకోమనండి అంటే దేవుడికి ఏమీ అవసరం లేదు. రాళ్ళ ద్వారా కూడా ఆయన పిల్లలు పుట్టించగలిగినటువంటి శక్తివంతుడు. కాబట్టి ఎవరైతే ఆత్మీయంగా జయం పొందాలని ఆశ కలిగి ఉన్నారో వారు ఖచ్చితంగా దేవుని దగ్గరికి రావాలి. వారు ఆత్మ సంబంధముగానే దేవుని కొరకు ఆలోచన చేయాలి. అటు రీతిగా ఆలోచన చేస్తే ఇస్కరియోతులాగా నష్టపోయేటువంటి పరిస్థితి రాదు. అతడు ఆత్మీయ స్థితిని కోల్పోయాడు, భౌతిక సంబంధమైన స్థితిని కోల్పోయాడు. మనం ఇంతకుముందు మన ఆలోచన చేసినటువంటి అబ్రాహం కానీ లేకపోతే యెఫ్తా కానీ వీరు శారీరకంగా నష్టపోయారు కానీ ఆత్మ సంబంధంగా ఏమీ నష్టపోలేదు. వారు జయం పొందుకుని ఉన్నారు, గొప్ప స్థితిలో ఉంచబడ్డారు. అబ్రహాం అయితే శారీరకమైన ఆశీర్వాదమును కూడా బహుమానముగా పొందుకుని ఉన్నాడు. దేని కొరకు ప్రాకులాడినప్పుడు? ఆత్మ సంబంధముగా జయము పొందాలని ప్రాకులాడినప్పుడు అతనికి బహుమానంగా తన కుమారుని దేవుడిచ్చేశాడు, వెనక్కిచ్చేసాడు. ఏదైతే కొండ ఎక్కేటప్పుడు తన సేవకులతో తన దాసులతో చెప్పాడు అబ్రాహాము, ఇదిగో నేను నా కుమారుడు వెళ్ళి మేము బలి అర్పించేస్తాం. ఆ మాటకి కట్టుబడి ఉండుటకు అతడు అతని విశ్వాసమును కనపరిచి ఉన్నాడు. కాబట్టి చేతులు కొట్టేసాడు, కట్టెల మీద పెట్టాడు, కత్తి తీసి నరకబోతున్నాడు. ఆ టైంలో జరిగేటువంటి గొప్ప దేవుని యొక్క ఆశ్చర్యకార్య క్రియలు నిజంగా ఎంతో మనకి బలమును చేకూర్చేవి. మనం మరింతగా ఆత్మ సంబంధం జయం కొరకు ప్రాకులాడినట్లుగా చేసేవై ఉన్నాయి. కనుక మనం అందరం కూడా భౌతిక సంబంధముగా ఈ తాత్కాలికమైన ఉపశమనం కొరకు దేవుణ్ణి ఆశ్రయించక ఆత్మ సంబంధమైన జయము పొందుటకు, అది శాశ్వతమైనటువంటి జయమును చేకూర్చేదై ఉన్నది కనుక దాని కొరకు ప్రాకులాడాలని ప్రభువుని బట్టి మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుతూ శ్రద్ధగా ఉన్నందుకు వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 291 891. మీ అందరికీ వందనాలు.